Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సమీక్ష సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటపతి ఆధ్వర్యంలో రాష్ట్ర నలుమూలల నుండి యానాది సంఘాలు పాల్గొని రాష్ట్ర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా యనాదుల జీవనగతులు మారడం లేదని, ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించి యనాదులను కాపాడాలని, యనాదుల కాలనీలు అభివృద్ధికి పాటుపడాలని, ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని, ఉద్యోగ కల్పన కల్పించాలని, టీటీడీ బోర్డు శ్రీశైలం బోర్డు నందు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొట్లూరు లక్ష్మయ్య, బత్తిన లక్ష్మణశేఖర్, చౌటూరు శ్రీనివాసులు, ఏకుల సుధీర్, కళావతి, జయలక్ష్మి, రేవతి, ఇండ్ల రవి, వివిధ జిల్లాల నుండి ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరియు ముఖ్యంగా మీడియా మిత్రులకి మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి యానాది సంఘాల మహాకూటమి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, మిత్రులారా, ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లాలో మరి టౌన్ హాల్ నందు యానాది సంఘాల మహాకూటమి నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూల జిల్లాల నుండి ఇరవై ఆరు యానాది సంఘాల ముఖ్య ప్రతినిధులు ఈరోజు ఇక్కడికి పిలవందే తడువుగా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, ఎన్ని ఉన్నప్పటికి కూడా ఇక్కడికి హాజరవటం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అయితే ఈరోజు రాష్ట్రంలో మరి స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో మరి ఈ రోజుకి యానాదుల యొక్క స్థితిగతులు చూస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా పూరి గుడిసెలు, మరి ఈరోజు రోడ్లు లేవు, తాగేదానికి నీళ్లు లేవు. మరి ఏ ప్రాంతంలో పోయినా వరదలు వస్తే ఎక్కడ నీళ్లు ఉన్నాయంటే మనం ప్రత్యక్షంగా చూస్తే యానాది కాలనీలో ఎక్కడ చూసినా థ్రెడ్ రావటం, నీళ్లు రావటం, ఇళ్ళు మునిగిపోవటం ఈ విధంగా చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈరోజు చూడండి, రాజకీయ నాయకులారా, మరి పాలకులారా, మిమ్మల్ని ఒకటే అడుగుతూ ఉన్నాం. స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో నేటికి కూడా యానాదులకి మరియు గిరిజనులకి ప్రత్యేకమైన చట్టాలు, మరి ఇతర జాతుల కంటే కూడా ముందు గిరిజన జాతులకు చట్టాలు రూపొందించడం జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక చట్టాన్ని రూపొందించి మరి ఈ రాష్ట్రంలో మరి గిరిజనులకి అత్యధిక ప్రాధాన్యత కల్పించి మరి ఎక్కడైతే పేదవాడు ఉంటాడో, ఎక్కడైతే నిజమైనటువంటి గిరిజనుడు ఉంటాడో వారికి ప్రభుత్వ పథకాలు అందించి వారికి అభివృద్ధి పదంలో ముందుకు తీయాలని చెప్పి సదుద్దేశంతో ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో ఉప ఉప ప్రణాళిక చట్టబద్ధతలు చేసినప్పటికీ దానికి ఈరోజు ప్రస్తుత పాలక ప్రభుత్వాలు వాటికి తూట్లు పొడిచి ఆ యొక్క చట్టాలని వాళ్ళ చేతిలో తీసుకోవటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో వన్ పాయింట్ సెవెంటీ చట్టం రెండు వేల రెండు రెండు వేల మూడులో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ద్వారా ఎక్కడైతే భూ సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే పేదవాడు భూమి అందలేదో ఆ భూములు నిజమైనటువంటి గిరిజనుడు లబ్ధిదారుడికి అందించాలన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చినప్పటికీ ఆ చట్టానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తూట్లు పొడిచి ఆ యొక్క చట్టాలని మీ చేతుల్లో తీసుకోవటం అనేది చాలా అన్యాయం. కాబట్టి ఆ యొక్క చట్టాలకి మీరు చుట్టాలుగా మారకుండా ఆ చట్టాలను పునరుద్ధరించి చట్టాలు ఏదైతే ఉందో గిరిజనులకు ప్రవేశపెట్టారో ఆ చట్టాలని తూచా తప్పకుండా గిరిజన జాతుల అభివృద్ధికి మీరు పనిచేయాలని చెప్పి పాటుపడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు దాకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు అనేక సంఘాలు ఏర్పాటు చేసి ఎవరికి వారు వారి వంతు యానాదులకి పనిచేస్తున్నటువంటి సందర్భాలు అనేకం. అయితే ఎవరు ఎన్ని సంఘాలు పెట్టినా ఏం చేసినా ఇంతవరకు ఎక్కడ అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు కనపడలేదు. కాబట్టి ఈ ఆలోచన మేరకే ఇప్పుడు యానాది సంఘాల మహాకూటమిని ఏర్పాటు చేసి తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదుల సమస్యల్ని ప్రభుత్వ పాలకుల దృష్టికి, అదేవిధంగా రాజకీయ నాయకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎక్కడైతే సమస్య ఉందో, ఎక్కడైతే సమస్య ఉత్పన్నం అవుతుందో వాటన్నిటిని కూడా బేరీజించి బేరీజు చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కార మార్గ దిశగా ముందుకెళ్ళేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని.
పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో గిరిజన సంఘాలు, యానాది సంఘాలు కోకోలలుగా ఉన్నా కూడా యానాదులని గిరిజనులని అభివృద్ధి పదంలో నడపడం వైపు మాత్రం కాస్త వెనకనే ఉందని చెప్పి భావిస్తాను. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతున్నా ఎన్ని ప్రభుత్వాలు మారినా గిరిజన బతుకులు ఎక్కడేసిన గొంగలి అక్కడైనా చందంగా ఉందని నా అభిప్రాయం. అయితే ఈ మధ్యకాలంలో గిరిజన సంఘాలు ఎక్కువైన తర్వాత ఒకరి మధ్య ఒకరికి తారతమ్యాలు రావడం వల్ల, విభేదాలు రావడం వల్ల కొంత డిస్టర్బ్ అయిన మాట వాస్తవం. ఇది ముఖ్యంగా nellore జిల్లాలో జరిగింది. దీనికి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు ఈ సమావేశంలో ఒక తీర్మానం చేస్తామని చెప్పి అందరూ తెలియజేస్తున్నాం.
నేను నేషనల్ ట్రైబ్ ఫెడరేషన్ nellore జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఏంటంటే యానాదుల మహాకూటమికి వచ్చి ఒక ఇరవై మంది దాకా అసోసియేషన్లు అందరూ పాల్గొన్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే గిరిజనులకు జిల్లాలో కానీ స్టేట్లో కానీ అన్ని విధాలుగా అన్యాయం జరుగుతుంది. వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలని, మరియు వాళ్ళు కొన్ని విలేజ్ల్లో కూడా ఈ ఈ మత్స్య తుఫాను కూడా చాలా దెబ్బతిన్నారు కాబట్టి వాళ్ళకి ప్రభుత్వం తరఫున సహాయం చేయాలని, మరి మా గిరిజనుల పట్ల ప్రభుత్వం అనేక శ్రద్ధలు తీసుకొని వారికి మంచి చెడులు చూసి మరియు గిరి ప్రతి ప్రాంతంలో ఉన్న ప్రతి గిరిజనులకు వచ్చేసి సహాయపడతారని మా అసోసియేషన్ తరఫున ఈరోజు నేను తెలుపుతున్నాను.
ఈ రోజున మహాకూటమి ఒక ముఖ్య ఉద్దేశము ఇక్కడికి వచ్చేసి ముప్పై సంఘాలు, ఇరవై సంఘాలు ప్రకాశం జిల్లాలో మేమంతా కలిసి విడివిడిగా యానాది సంఘాలన్నీ విడివిడిగా పనిచేసినప్పటికి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గిరిజనులు అనే వాళ్ళల్లో మార్పు తీసుకురాలేదు. ఎన్ని గవర్నమెంట్లు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఏ ప్రభుత్వం కూడా యానాదుల్ని మార్చలేకపోతుంది. ఓట్ బ్యాంకుగానే వాడుకుంటున్నారే తప్పక ఏ ఏ సీఎంలు వచ్చినా ఏ ముఖ్యమంత్రులు వచ్చినా కూడా ఎవరు వీళ్ళల్లో మార్పు తీసుకురావట్లేదు. దానికి అనుగుణంగా ఈ రోజున మా యానాది సంఘాలన్నీ కూడా మహాకూటమి ఏర్పాటు చేసి ఈ సంఘాల ద్వారా మాలో మార్పు, మా గిరిజనుల్లో మా యానాదుల్లో మార్పు తీసుకొచ్చి మా మాలో కూడా అందరూ రాజకీయ రంగంలో కానీ ప్రతి దాంట్లో ముందుకు పోయి అభివృద్ధి చెందాలనే దాంట్లో భాగంగా ఈరోజు ముందుకు పోవడం జరుగుతుంది.